ఈరోజు అయితే మేము సాఫ్ట్ ప్లేకి వచ్చాము. సాఫ్ట్ ప్లే వచ్చేసి మన పిల్లలకు చాలా యాక్టివ్ చూడండి, lots and lots of fun and దాంతోపాటు వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ ఇది కూడా మీకు 6 వరకే ఉంటుంది. ఉన్నాము ఇప్పుడు మాకైతే సమయం 4 గంటలకు. ఉన్న టేబుల్ నెంబర్ ఎంత అనుకుంటున్నారు? Number 1. So excellent place ఇది పిల్లలను ఆడిపించుకోవడానికి. ప్లేను బర్త్డే సెలబ్రేషన్స్ కూడా బుక్ చేసుకోవచ్చు అనమాట. చేసి కూపన్స్ లాగా వాళ్ళకందరికీ బర్త్డే సెలబ్రేషన్.
పెద్ద కేకు. సో అక్కడ ఉన్న క్రౌడ్.
నాకైతే అసలు స్టన్నింగ్ అనిపించింది. అందరికీ నమస్కారం, నేను మీ సుగురు. ఈరోజు అయితే నేను రగ్బీలో యూకేలో ఉన్నాను. సో ఇక్కడ వచ్చేసి పిల్లలు సాఫ్ట్ ప్లేకి వెళ్దాము అంటే పిలుచుకొచ్చాను. సో వెనకాలంతా కూడా మీరు చూడొచ్చు, ఎన్విరాన్మెంట్ అంతా కూడా.
You lurking. You better like me, I like it. You know I dealt with you the nicest. Nobody touched me
soft play వచ్చేసి మన పిల్లలకు చాలా యాక్టివిటీస్, ఫన్ యాక్టివిటీస్ ఉంటాయి.
in a righteous. Nobody text me in a crisis. I believed all of your dreams are duration. You
and ఇక్కడ చూస్తే మీరు చూడండి, lots and lots of fun and దాంతోపాటు వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ ఇది ఎలా ఉంటుంది అంటే ఇలా ఉంటుంది కంప్లీట్గా.
took my heart, all my keys, and my patience. You took my heart, I must leave a decoration. You mistaken my love, I brought for you for foundation.
చూడండి ఎంతమంది ఉన్నారో అసలు, చాలా అంటే చాలా ఫన్గా ఉంటుంది ఇది. అండ్ ఇప్పుడు వచ్చేసి మేము ఇక్కడ కూర్చున్నాం అనమాట. సో ఇక్కడ నుంచి మొత్తము లాట్స్ ఆఫ్ యాక్టివిటీస్ చేయొచ్చు.
This through, I hope that you see this true. What can I say? Please recognize I'm trying.
And Brinda అయితే ఎంజాయ్ చేస్తుంది. బృందాలు సుగురు సిస్టర్స్.
Baby, I say, why, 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 why? You see me, I say, why, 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 why? You see me do my da, da.
రేట్ల విషయానికి వచ్చినాము అంటే ఆస్తులు అమ్ముకోవాల్సిందే అగైన్. సో ఇక్కడ వచ్చేసి వీళ్ళు ఇద్దరు లోపలికి రావడానికి ఎంట్రీ ఫీజు it self 1900 అయ్యింది మాకు. 2 గంటలకు ఇద్దరు కలిపి 1900. అందరికీ నమస్కారం, నేను మీ సుగురు. ఈరోజు అయితే మేము రగ్బీలో యూకేలో ఉన్నాము. సో ఇక్కడ వచ్చేసి సాఫ్ట్ ప్లేకి వెళ్దాము అని చెప్పేసి పిల్లలు అడిగితే సాఫ్ట్ ప్లేకి వచ్చాము. సాఫ్ట్ ప్లే వచ్చేసి మన దగ్గర అమ్యూజ్మెంట్ పార్క్స్ ఉంటాయి కదా, ఇక్కడ అలా ఉంటాయి అన్నమాట. సాఫ్ట్ ప్లేకు ఎంట్రీ టికెట్ వచ్చేసి 2 కిడ్స్కు 19 పౌండ్స్ దగ్గర దగ్గర పడింది, అంటే 1900 మన కరెన్సీలో. అండ్ దాంతోపాటు ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదో ఒకటి తినాలి కాబట్టి ఈ డోనట్స్ ఇవన్నీ తీసుకున్నాము. డోనట్స్, డ్రింక్స్ అండ్ 2 డోనట్లు, కాఫీ అన్నీ తీసుకున్నాము. సో ఇది వచ్చేసి 1700 పడింది. సో 1900 ఒక 1700, 3600 అయితే దగ్గర దగ్గర పడింది మనకు. కాకపోతే ఇది వచ్చేసి 2 అవర్స్ ఉంటుంది. 2 అవర్స్ అన్లిమిటెడ్ రైడ్స్, ఎంత కావాలంటే అంత ఎంజాయ్ చేసుకోవచ్చు. సో మీరు ఇక్కడ చూడొచ్చు ఎన్విరాన్మెంట్ అంతా కూడా. చాలామంది వస్తారు సాటర్డే రోజు. ఆల్మోస్ట్ ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా, పిల్లలు ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చేసి ఎంజాయ్ చేస్తారనమాట. ఇది చాలా బెస్ట్ ప్లేస్ కూడా. ఎందుకు అంటే ఇక్కడ మనకు రెండు ఇంపార్టెంట్ విషయాలు. ఒకటి వచ్చేసి మా వైఫ్, తర్వాత వచ్చేసి మా వదిన షాపింగ్కి వెళ్ళారు. ఆ టైంలో మనకి ఎక్కడ కూర్చోవాలో అర్థం కానప్పుడు ఈ ప్లేస్కి వచ్చామనుకోండి, ప్రశాంతంగా మనం కాఫీ తీసుకోవచ్చు. దాంతోపాటు మన పిల్లలైతే మాత్రం ఎంజాయ్ చేసుకోవచ్చు అనమాట. సో పిల్లలకు ఎంజాయ్మెంట్ ఉంటుంది 2 అవర్స్. ఆ లోపల వీక్ అంతా కావాల్సిన షాపింగ్ అయిపోతుంది. అండ్ దాంతోపాటు మనకు కావాల్సినటువంటి టైం పాస్ కూడా అవుతుంది అనమాట. సో ఇక్కడికి వచ్చినందుకు మంచిగా కాఫీ తీసుకున్నాను. సో కాఫీతో పాటు ఈ డోనట్స్, తర్వాత హాట్ చాక్లెట్, మ్యాష్ మెలాన్స్, తర్వాత 2 మిక్స్డ్ డ్రింక్స్, ఇవన్నీ కూడా తీసుకున్నాము పిల్లలకు కూడా. సో ఎంజాయ్ చేస్తున్నాము. ఎవరైనా సరే మామూలు మ్యాక్సిమం వీకెండ్లో పిల్లలను ఇక్కడైతే మాత్రము ఒకటి తీసుకెళ్తే పార్క్కి తీసుకెళ్తారు. పార్క్ అయితే ఈ సమ్మర్లో అయితే పార్క్ is preferable. కానీ ఈ టైంలో ఏంటి అంటే ఇది వింటర్ కాబట్టి మనకు బయట బాగా చలి ఉంటుంది. ఆల్మోస్ట్ ఈరోజు అయితే మాత్రం -3 డిగ్రీస్ ఉంది. -3 డిగ్రీస్లో పిల్లలు బయట ఆడడం కష్టం. అందుకని చెప్పేసి మనం ఇక్కడికి వచ్చినామన్నమాట. ఇది వచ్చేసి మా ఇంటి నుంచి ఎగ్జాక్ట్గా 15 minutes ride. So 15 minutes మన సింహం మండిలో వచ్చేసినాము. అది by ride in the sense drive చేస్తే ఇక్కడికి మనం 15 నిమిషాల్లో వచ్చేస్తాము. సో దాన్ని వచ్చేసి మనము ఆజ్దా దగ్గర పార్క్ చేసుకున్నాము. సో ఆజ్దా దగ్గర అడ్వాంటేజ్ ఏంటంటే 2 అవర్స్ ఫ్రీ పార్కింగ్ ఉంటుంది. దాని వెనకలనే ఇది ఉంటుంది అనమాట, మనకు కంప్లీట్గా ఈ ప్లే ఏరియా ఉంటుంది. సో దీన్ని సాఫ్ట్ ప్లే అంటారు. చూడండి ఇక్కడ గోల్డీ కూడా వచ్చేసింది. Hello Goldie,
Hello.
having fun?
Yes.
Having lot of fun?
Yes.
<laughs> Okay, Goldie కూడా బాగా ఎంజాయ్ చేస్తుంది. So go and have fun, okay. And ఇక్కడ ఇంకొక అడ్వాంటేజ్ ఏంటి అంటే మనకు
Do you know Smiley?
She there somewhere నాన్న. సో ఇక్కడ ఇంకొక అడ్వాంటేజ్ ఏంటి అంటే మనకు ఈ టైం పాస్తో పాటు మంచి నెట్వర్క్ కూడా చేసుకోవచ్చు. సో మనకు లోకల్లో ఉన్న వాళ్ళందరూ వచ్చేసి ఇక్కడ కూర్చుంటారు కాబట్టి మనం వాళ్ళతో కాసేపు మాట్లాడి వాళ్ళు ఏం జాబ్ చేస్తున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి, తర్వాత అంటే వాళ్ళందరూ కెమెరాలోకి రారు. అన్ఫార్చునేట్లీ నేను మీకు కెమెరాలో చూపించలేను, ఎందుకంటే వాళ్ళందరూ కూడా కొంచెం షై ఫీలింగ్ ఉంటుంది and they don't want to be on cameras. But కాకపోతే ఏంటి అంటే మనకు నెట్వర్కింగ్కు ఇలాంటి ప్లేసెస్ అనేది బెస్ట్ అనమాట. సో దీనికి దగ్గరలోనే ఈవెన్ ఒక అమ్యూజ్మెంట్ పార్క్ కూడా ఉంది. అమ్యూజ్మెంట్ పార్క్ తర్వాత వచ్చేసి ఒక మ్యూజియం కూడా ఉంది. ఒకవేళ అవి క్లోజ్ కాకుంటే బయటకు పోయేలోపు నేను మీకు చూపిస్తాను. ఇప్పుడైతే టైం ఆల్రెడీ 4 గంటలు అయ్యింది. మీకు తెలిసిందే కదా, వింటర్లో యూకేలో అన్నీ మ్యాక్సిమము 6 లోపలనే క్లోజ్ అవుతాయి. అండ్ ఇది కూడా మీకు 6 వరకే ఉంటుంది. కాబట్టి నేను ఒకవేళ వీలైతే అక్కడికి వెళ్ళేసి మీకు చూపిస్తాను.
మ్యూజియం కూడా. అది నాకు తెలిసినంత వరకు అయితే 6 వరకు ఉందనుకుంటున్నాను మ్యూజియము. అండ్ ఆబ్వియస్లీ ఇంకొక ఇంపార్టెంట్ ప్లేస్ కూడా మీకు చూపిస్తాను, అది వచ్చేసి లైబ్రరీ. సో ఈ రెండు అయితే ఈరోజు చూపిద్దాం అనుకుంటున్నాను. అండ్ దాంతోపాటు మీకు ఈ చుట్టుపక్కల ఉన్న కొన్ని ఏరియాస్ కూడా చూపిస్తాను. యాజ్ దా అంటే షాపింగ్ మాల్స్ చాలామంది చూపిస్తున్నారు, అందుకని చెప్పేసి నేను దాని మీద ఎక్కువ ఫోకస్ చేయదలుచుకోలేదు. ఈ చుట్టుపక్కల రగ్బీలో ఉన్నటువంటి బెటర్ ప్లేసెస్ని అయితే మీకు ఈరోజు చూపిస్తేస్తాను. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు పేరెంట్స్ అందరూ కూడా కూర్చొని ప్రశాంతంగా మొబైల్స్ చూస్తూ ఉంటారనమాట. అంటే ఒకరితో ఒకరు మాట్లాడుకోవడము ఇదంతా కూడా చాలా తక్కువ. ఇక్కడ చూడండి, ఆ పాప వచ్చినందుకు వీళ్ళు ఫోన్లు పక్కన పెట్టినారు. వీళ్ళైతే బ్యూటిఫుల్ కపుల్. లేదు అంటే వీళ్ళు ఏంది అంటే ఇంతసేపు అంతా మొబైల్లో ఉన్నారనమాట. ఇప్పుడు మీరు ఈ పక్కన చూసినా కూడా అండ్ మీరు చాలా మటుకు ఏంటంటే మ్యాక్సిమము మొబైల్ మొబైల్ మొబైల్. ఈ మొబైల్ వరల్డ్లో జనాలకి ఏంటంటే వాళ్ళతో వాళ్ళు టైం స్పెండ్ చేయడం కానీ పక్కన ఉన్న వాళ్ళతో టైం స్పెండ్ చేయడం కానీ మర్చిపోయారు. నేను తీసుకున్న టేబుల్ నెంబర్ ఎంత అనుకుంటున్నారు? నెంబర్ 1. సో ఈ ఇయర్లో 2025లో నెంబర్ 1గా మన యూట్యూబ్ ఛానల్ ఎదగాలని, మీ అందరి ఆశీస్సులతో ఎదుగుతుందని ఆశిస్తూ నేను వాళ్ళను నెంబర్ 1 టేబుల్ రిక్వెస్ట్ చేశాను. యాక్చువల్గా నెంబర్ 1 టేబుల్ దొరకడం చాలా కష్టము ఇక్కడ ఈ సాఫ్ట్వేర్లో, but at last we manage to get it. అక్కడ ఏవో బర్త్డే సెలబ్రేషన్స్ అవుతున్నాయి. ఇక్కడ మామూలుగా ఏంటి అంటే ఈ సాఫ్ట్ ప్లేను బర్త్డే సెలబ్రేషన్స్ కూడా బుక్ చేసుకోవచ్చు అనమాట. అంటే మనకు ఎంతమంది అనేది ముందే చెప్తే దాన్ని బట్టి వాళ్ళు మనకు అరేంజ్ చేస్తారు. ఎన్ని సీట్లు అనేది మనం ముందే చెప్పాలి వాళ్ళకు. అంతమంది పిల్లలకు సాఫ్ట్వేర్ టికెట్స్ ఇచ్చేసి కూపన్స్ లాగా వాళ్ళకందరికీ బర్త్డే సెలబ్రేషన్స్ను అరేంజ్ చేస్తారనమాట. సో ఒకసారి అక్కడికి వెళ్ళి చూద్దాము, ఒకవేళ వీలైతే క్యాప్చర్ చేద్దాం.
చూడండి, అక్కడ మొత్తం వాళ్ళందరూ బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. వండర్ఫుల్ కేక్ అయితే తెచ్చినారు, పెద్ద కేక్. సో అక్కడ ఉన్న క్రౌడ్ అంతా కూడా బర్త్డే సెలబ్రేషన్స్ అన్నమాట.
ఈ పాప చూడండి అసలు ఎంత క్యూట్గా ఏడుస్తుందో, నాకైతే అసలు స్టన్నింగ్ అనిపించింది. ఎంత బాగా రిక్వెస్ట్ చేసుకుంటుందంటే వాళ్ళ మమ్మీని, చాలా బాగుంది అసలు.
మొత్తానికైతే ఇంటికి వచ్చేసాము. రాత్రి అయితే బాగా లేట్ అయిపోయింది. ఆ చుట్టుపక్కల ఉన్నవి కూడా మీకు చూపిద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. అవన్నీ కూడా క్లోజ్ అయిపోయాయి మేము బయటికి వచ్చేలోపే. కానీ నా నెక్స్ట్ వీడియోస్లో మాత్రం మీకు ఇక్కడ రగ్బీలో ఉన్నటువంటి మేజర్ ప్లేసెస్ అన్నీ కూడా కవర్ చేస్తాను. సో మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఖచ్చితంగా మీతో పాటు కలిసి ప్రయాణించడం అనేది చాలా హ్యాపీగా ఉంది. అండ్ చాలామంది ఈ మధ్య కమెంట్స్ కూడా పెడుతున్నారు అండ్ చాలా హ్యాపీ హ్యాపీ. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.